ఆ, నా పేరు దేదీప్య, నాగర్ కర్నూలు. ఇక్కడ కేంద్రం అనేది ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ ప్రవేశపెడుతుంది. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడంలో మన కొల్లాపూర్ అంటే మన నాగర్ కర్నూలు జిల్లాకు మెయిన్గా మనకి గ్రానైట్ పరిశ్రమ ఏదైతే కొప్పునూరులో ఉందో అది బాగా అభివృద్ధి చెందాలని, దానివల్ల కార్మికులకు, చాలామంది కార్మికులకు ఉపాధి లభిస్తుందని ఆ, కోరుకుంటున్నాను. అలాగే కొల్లాపూర్ మామిడి పండ్లు అనేది చాలా అభివృద్ధి, ఆ, చాలా ఫేమస్. అవి దేశ విదేశాలకు ఎగుమతి అవుతాయి. దాని దాని మీద మరింత దృష్టి పెట్టాలని, అలాగే ఆ, పర్యాటక రంగం, నాగర్ కర్నూలు జిల్లాలో పర్యాటక రంగం అభివృద్ధి కనుక చేస్తే చాలా వరకు విష ఆ, ఉపాధి లభిస్తుంది. అండ్ అలాగే రాష్ట్రానికి కూడా ఆదాయం లభిస్తుంది. రాష్ట్రానికి ఎప్పుడైతే ఆదాయం లభిస్తుందో రాష్ట్రం అనేది డెవలప్ అవుతుంది. అలాగే మనకి సంబంధించినటువంటి ఆ, ఆదాయ పన్ను ఏదైతే ఉందో, ఉద్యోగులకు సంబంధించిన ఆదాయ పన్ను పరిమితిని అన్ని ఇప్పుడు ఇప్పుడున్న కాలానికి అనుగుణంగా ఖర్చులు కూడా పెరిగినాయి కాబట్టి, వచ్చే ఆదాయం కంటే ఖర్చులే ఎక్కువ కాబట్టి దానికి సంబంధించి ఆదాయ పన్ను పరిమితిని కూడా పెంచాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా చేసినట్టయితే మనకి ప- సోమశిల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా అభివృద్ధి చేసి ఇంకా పర్యాటక ఆ, రంగాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. సో ఇట్లా ఒక నేను వెదురు ఏ- ఇక్కడ మెయిన్గా ఇక్కడ పరిశ్రమలలో కొల్లాపూర్ నల్లమల్ల అడవులు దగ్గరగా ఉన్నాయి కాబట్టి వెదురు పరిశ్రమ ఏదైతే ఉందో దాన్ని అభివృద్ధి కనుక చేస్తే చిన్న చిన్న కార్మికులకు, సన్న కార్మికులకు ఏదైతే ఉందో ఆ, అది వాళ్ళు చాలా ఉపాధి లభించి వాళ్ళు ఆర్థికంగా మెరుగుపడతారు.
వెదురు వెదురు.
ఏ బడుగు వర్గాలకు చెందిన వాళ్ళు కూడా ఉపాధి లభిస్తుంది. వాళ్ళు ఆర్థికంగా ఎప్పుడైతే మెరుగుపడతారో దేశం కూడా ముందడుగులో ఉంటుంది, రాష్ట్రం ముందడుగులో ఉంటుంది. ఆ, జై భారత్, జై జన్మభూమి.